నిన్న ఓపీలో ఒక రొటీన్ కేసే కానీ ఇంట్రెస్టింగ్ కేసు. ఏంటి అంటే ఒక మదర్ తీసుకొచ్చారు, 2 ఇయర్స్ పిల్లవాడు. సో పుట్టినప్పుడు బరువు బాగానే ఉంది. ఫస్ట్ 6 మంత్స్ కూడా మిల్క్ తాగుతున్నప్పుడు బరువు కూడా బాగానే ఉంది. 6 మంత్స్ తర్వాత బరువు పెరగడం అనేది తగ్గిపోయింది. అండ్ పిల్లాడు ఫుడ్ తీసుకోవట్లేడు, ఫుడ్ కాకుండా మిగతా చిన్న పేపర్స్ లాంటి ఆ పదార్థాలు తింటూ ఉన్నాడు, మట్టి తింటూ ఉంటున్నాడు. అండ్ రిపీటెడ్ గా ఇన్ఫెక్షన్స్ గురవుతున్నాడు. ఎవ్రీ 2 to 3 months కి ఒక ఫీవర్ రావడం కానీ, రిపీటెడ్ గా హాస్పిటల్ రావడం కానీ జరుగుతుంది. సో దీనికి కారణం ఏంటి? So hi, this is Dr. Sai Kumar, your pediatrician, Sarayu Children Hospital, Siricilla. ఏమవుతుంది అంటే ఈ కేసులో చూసుకుంటే ఫస్ట్ బర్త్ వెయిట్ బాగానే ఉన్నది. ఫస్ట్ 6 మంత్స్ కూడా మదర్ కంటిన్యూస్ గా ఎక్స్క్లూజివ్ గా బ్రెస్ట్ ఫీడింగ్ మాత్రమే ఇచ్చారు. సో కాబట్టి ఇనీషియల్ గ్రోత్ అనేది చాలా బాగా వచ్చింది. 6 మంత్స్ తర్వాత ఎప్పుడైతే పాలతో పాటుగా కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే సాలిడ్ ఫుడ్స్ ని ఇంట్రడ్యూస్ చేస్తామో, సో అక్కడ బేబీ సరిగా తీసుకోలేకపోయింది. బేబీ సరిగా తీసుకోకపోవడం కానీ, కావాల్సిన పదార్థాలు ఇంట్రడ్యూస్ చేయడం కానీ, సో అక్కడ సరిగా జరగలేదు. So most of the times అంటే 70 to 80% of the energy కోసం బేబీ మదర్ ఫీడ్ పైన ఆధారపడింది. ఈ సాలిడ్ ఫుడ్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఎగ్స్ కానీ అండ్ అవసరమైన అదర్ పదార్థాలు కానీ మదర్ ఇవ్వడం లేదు, ఇచ్చినా కూడా బేబీ తీసుకోవడం లేదు. ఈ ఏజ్ లో అంటే ఫస్ట్ 6 మంత్స్ వరకు మదర్ మిల్క్ నుండి వచ్చే ఎనర్జీ అనేది, ఎనర్జీ, న్యూట్రియంట్స్, మినరల్స్, ఐరన్ అనేవి బేబీకి గ్రోత్ కి సరిపోతాయి. కానీ 6 మంత్స్ తర్వాత మదర్ మిల్క్ నుండి వచ్చేది చాలా తక్కువగా ఉంటుంది, బేబీ గ్రోత్ కి సరిపోదు, అది బేబీ ఆకలిని సాటిస్ఫై చేస్తుంది. సో తర్వాత 6 మంత్స్ తర్వాత ఈ కేసులో ఈ పిల్లవాడు పాలు తాగడం, మోస్ట్ ఆఫ్ the times ఆ పాలతోనే తన ఆకలి తీర్చుకోవడం, మిగతా ఫుడ్ తీసుకోకపోవడం జరిగింది. కాబట్టి కావాల్సిన గ్రోత్ కావాల్సిన అదర్ మినరల్స్ అనేవి అందలేదు. ఫర్ ఎగ్జాంపుల్, సో అబ్బాయి టెస్ట్ చూసినప్పుడు అంటే హీమోగ్లోబిన్ లెవెల్ కూడా 7 గ్రామ్సే ఉన్నది. సో 7 గ్రామ్స్ అనేది చాలా తక్కువ. ఈ ఏజ్ జనరల్ గా 12 to 13 grams అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం. సో బ్రెస్ట్ మిల్క్ నుండి వచ్చే ఐరన్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ టైంలో చాలా ఎక్కువ ఎక్కువ ఫుడ్, ఎక్కువ ఎనర్జీ కోసం, ఐరన్ కోసం అదర్ ఫుడ్స్ కూడా ఇవ్వాల్సింది. సో అలా దానివల్ల ఒకసారి క్యాలరీస్ సరిపోక తన ఫుడ్ కి అంటే గ్రోత్ కావాల్సిన ఎనర్జీ రావట్లేదు, అండ్ రక్తం పెరగడానికి కావాల్సిన ఐరన్ కూడా అందట్లేదు. సో ఆల్రెడీ ఐరన్ తక్కువ ఉండడం వల్ల తన ఆకలి మళ్ళీ తగ్గిపోవడం, దాంతో ఆ రక్తం తక్కువ ఉన్నప్పుడు మా నార్మల్ ఫుడ్ కాకుండా అన్ని పేపర్స్ కానీ ఆ కింద పడ్డ పదార్థాలు ఏదైనా తినాలనే కోరిక పెరుగుతుంది, దీన్ని పైకా అంటాం. సో దానివల్ల లోపల నట్టలు తయారవడం, అగైన్ మళ్ళీ బ్లడ్ తగ్గిపోవడం, సో ఇదంతా ఒక సైకిల్ లాగా జరుగుతుంది. సో ఎలా ఈ సైకిల్ని ఎలా బ్రేక్ చేయడం? సో దానికి ఒకటే 6 మంత్స్ తర్వాత ఒక ప్రాపర్ డైట్ ప్లాన్ అనేది తీసుకోవాలి పీడియాట్రిషియన్ కలిసి. సో స్లో స్లోగా స్లో స్లోగా అన్ని రకాల ఫుడ్ గ్రూప్స్ ఇంక్లూడ్ అయ్యే కాంప్లిమెంటరీ ఫీడింగ్ ని మనం ఇవ్వాల్సి ఉంటుంది. Thank you.